మన టిఎఫ్ఐ ఆడియన్స్ హానెస్ట్ గా తీసిన ఫిల్మ్స్ ని సపోర్ట్ చేయరా? డైరెక్టర్ మహేష్ బాబు ఒక స్టార్ అండ్ ఫ్యాన్ మధ్య ఉండే ఎమోషన్ ని ఎంతో బ్యూటిఫుల్ గా చూపించడానికి రాసుకున్న కథని రామ్ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు చాలా మంది చాలా రకాలుగా రామ్ ఉన్నాడు, ఇది పెడదాం అది పెడదాం అని కథ చేంజ్ అయ్యేలా ఇబ్బంది పెడితే కన్ఫ్యూజ్ అయిపోయి మహేష్ బాబు కమర్షియల్ గా లంకలోని జాతరలో ఒక ఐటమ్ సాంగ్ పెడదాం, ఇంకొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ పెడదాం అనుకున్నారంట. బట్ రామ్ మాత్రం నువ్వు ఈ కథని ఎలా చెప్పాలనుకున్నావో అంతే హానెస్ట్ గా తీ, అందరి మాటలు విని కన్ఫ్యూజ్ అవ్వద్దని సపోర్ట్ చేస్తూ రెగ్యులర్ కమర్షియల్ ఫిల్మ్స్ లా పంచ్ కొట్టగానే ఫిజిక్సే లేకుండా ఎక్కడో వెళ్ళి పడేలా కాకుండా ఫైట్స్ ని చాలా నేచురల్ గా తీయటం, అరటిపళ్ళ సీన్ లో చక్కెరకేళి గలపై హ్యాండ్ వేస్తే రామ్ ఇచ్చే లుక్ ఒక 100 మందినైనా కొట్టే అంత మాస్ గా ఉండేసరికి పరిగెత్తుకుంటూ వచ్చి అంత మాస్ లుక్ అవసరం లేదు సార్, జస్ట్ కోపంగా చూస్తే చాలని చెప్పటం, ఇలా చాలా మైన్యూట్ డీటెయిల్స్ ని కూడా ఎంతో హానెస్ట్ గా తీద్దాం అనుకున్న డైరెక్టర్ ని రామ్ సపోర్ట్ చేసి కంటిన్యూస్ మాస్ కమర్షియల్ ఫిల్మ్స్ తర్వాత ఇంత జెన్యూన్ గా ఒక మంచి ఫిల్మ్ తీసినా కూడా తెలుగు ఆడియన్స్ ఆ సినిమాని సపోర్ట్ చేయట్లేదు. నా వరకు రీసెంట్ బ్లాక్ బస్టర్ అయిన ఎన్నో ఫిల్మ్స్ కంటే చాలా రెట్లు బెటర్ ఆంధ్ర కింగ్ తాలూకా. మరి సెకండ్ వీక్ నుంచి ఫుట్ ఫాల్స్ పెరిగే రోజులు ఎప్పుడో పోయిన ఈ రోజుల్లో ఆంధ్ర కింగ్ తాలూకా ఫిల్మ్ కి సెకండ్ వీక్ అయినా ఆడియన్స్ వెళ్తారా, లేదా ఒక మంచి ఫిల్మ్ ని ఫ్లాప్ చేసి టిఎఫ్ఐ ఫెయిల్డ్ here అనే పదాన్ని కొన్ని నెలల తర్వాత వాడతారా అనేది చూడాలి.